మొన్న రాత్రి ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ గురించి మీ అందరూ తెలుసు. ఏం జరిగిందో ఆ లోతుల్లోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ అందరూ తెలుసు ఆ విషయం. ముఖ్యంగా ఇప్పుడు ఒక్కటే విషయం చెప్పదలుచుకున్నా, జిహాదీలకు వాళ్ళు ఏ రంగంలో ఉన్నా, జిహాదీలు ఏ రంగంలో ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా జిహాదీ జిహాదే, వాళ్ళ మైండ్ సెట్ అట్లాగే ఉంటుంది. డాక్టర్ వృత్తిలో ఉన్నా, అడ్వకేట్ వృత్తిలో ఉన్నా, పోలీస్ వృత్తిలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా జిహాదీలు ఈ దేశాన్ని నష్టం చేయడానికి, ఈ దేశాన్ని ఇస్లాం చేయడానికి జిహాదీల కుట్ర పన్నుతూనే ఉంటారు. మైండ్ సెట్ అట్లనే ఉంటుంది. వాళ్ళు మన పక్కనే ఉంటారు, మనం కనిపెట్టలేం. వాళ్ళు దొరికేదాకా, వాని కుట్రలు భగ్నం అయ్యేదాకా మనం కనిపెట్టలేం. మన పక్కింట్లో ఉండొచ్చు, మన ఎదురింట్లో ఉండొచ్చు. కనుక ఫస్ట్ జిహాదీలకు ముస్లింలకు కిరాయిలు ఇవ్వద్దు. హిందువులారా, ముస్లింలకు ఇండ్లు కిరాయిలు ఇవ్వకండి, సెటర్లు ఇవ్వకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సిన విషయం. రెండో విషయం ఏంటంటే, ప్రభుత్వాలు కూడా, తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా హిందూ ఆలయాలలో ఒక్క ముస్లిం అయినా సరే, ఒక్క క్రిస్టియన్ అయినా సరే ఉద్యోగాలు చేయకూడదు. వెంటనే తొలగించాలి, వెంటనే తొలగించాలి. అతి కరోనా లాంటి, చైనా కనిపెట్టిన కరోనా లాంటి ఒక విషపూరితమైన పదార్థాన్ని నిన్న ఈ డాక్టర్లు జమ్మూలో దొరికిన, జమ్మూ, కాశ్మీర్, ఒరిస్సా తదితర, మీకు అందరూ తెలుసు కదా, తదితర రాష్ట్రాలలో డాక్టర్లు అందరూ కలిసి ఒక రసాయనాన్ని హిందువుల కోసం తయారు చేసిర్రు. అది ప్రసాదంలో కలపడానికి, వాటర్ ట్యాంకులో కలపడానికి తయారు చేసి హిందువులు మాత్రమే మరణించే విధంగా అతిపెద్ద ప్లాన్ చేసిన విషయం మీకు తెలిసిందే. సో ఆలయాల్లో పనిచేస్తున్న ముస్లింలతో మనకు ప్రమాదం ఉందా లేదా? 100% ప్రమాదం ఉంది. కనుకనే ఆలయాలలో, మన ఆలయాల్లో పనిచేసే ముస్లింలను, క్రైస్తవులను వెంటనే తొలగించాలి. లేకుంటే చాలా చాలా ప్రమాదాన్ని మనం కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ప్రభుత్వాలు వెంటనే కళ్ళు తెరవాలి, ముస్లింల ఆలయాలను తొలగించాలి. రెండో విషయం ఏంటంటే, ఇంటి కిరాయిలు ఇవ్వకూడదు, సెటర్లు కిరాయి ఇవ్వకూడదు. ఇది తక్షణమే రెండు రాష్ట్రాలు తప్పకుండా అమలు పరచాలి. జిహాదీలకు 100% మతం ఉన్నది. వాళ్ళు ఇస్లాం చేయడానికే ఇదంతా చేస్తున్నారు. నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, అంతకుముందు కూడా చూస్తున్నాం మనం. గడిచిన 70 ఏళ్ళ నుంచి ఇదే జరుగుతూనే ఉన్నది. జిహాదీలకు కంపల్సరీ మతం ఉన్నది. వాళ్ళ లక్ష్యం ఇస్లాం చేయడం, వాళ్ళ లక్ష్యం హిందువులను చంపడం, అదే జరుగుతూ ఉన్నది. అడ్వకేట్ వృత్తిలో ఉన్నవారు, డాక్టర్ వృత్తిలో ఉన్నవారు, టీచింగ్ వృత్తిలో ఉన్నవారు, ప్రొఫెసర్ వృత్తిలో ఉన్నవారు, జిహాదీలకు ఏ వృత్తి అడ్డు కాదు. ఏ వృత్తిలో ఉన్నా లక్ష్యం టెర్రరిజం, లక్ష్యం హిందువులను చంపడం. కనుకనే వెంటనే ప్రభుత్వాలు కూడా అన్ని ఆలయాలకు వెళ్ళి ముస్లిం వెంటనే తొలగించాలి.